హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlog.
మేక
మేకకాళ్ళ కూర తింటే హెల్త్కి చాలా మంచిది. వీటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కానీ చేసుకోవాలంటే ప్రాసెస్ చాలా పెద్దదని చెప్పి అయితే చేసుకోలేము. కానీ నేను చూపించే ప్రాసెస్ మాత్రం 5 మినిట్స్లో అయిపోతుంది. మరి 5 మినిట్స్లో అయిపోయే కర్రీని 1 మినిట్లో చెప్పేస్తాను, చూసేయండి.
ముందుగా
ముందుగా మేకకాళ్ళని ముక్కలుగా కట్ చేసుకొని 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయని రోట్లో వేసి నలగొట్టి చేత్తో తుంపుకొని వేసేసుకోండి నేను చూపించిన విధంగా.
ఉల్లిపాయ
అలానే టమోటాలను కూడా చేత్తో తుంపుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు, ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని 12 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా
ముందుగా ఒక మిక్సీ జార్లోకి లవంగాలు, చెక్క, ఉల్లిపాయ, అలానే పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి రెమ్మలు, ధనియాలు, సరిపడా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని టమోటా ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి.
ఈ
టమోటాలన్నీ దగ్గరగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మేకాల ముక్కల్ని వాటర్ నుంచి సపరేట్ చేసి ఈ మసాలాలో వేసుకొని ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టేంత వరకు అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు అడుగంటకుండా కలుపుకుంటూ మగ్గించుకోవాలి.
ఇవ్వాలి.
ఇప్పుడు ముక్కల నుంచి సపరేట్గా చేసిన వాటర్ని కూడా వేసుకొని మరొకసారి కుక్కర్లో వేసి 2 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. గ్రేవీ కావాలనుకుంటే ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. పులుసు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని పైన కొత్తిమీర చల్లేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టకుండా తక్కువ ప్రాసెస్తో మంచి టేస్టీగా సింపుల్గా మేకకాళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. దీనిని వేడివేడిగా రైస్లో కానీ సంగటిలో కానీ తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో.
Thanks for watching.
Thanks.